బతుకమ్మ, దసరా పండగలు వచ్చినాయి కాబట్టి సెలవులు ఇచ్చారు. బస్ స్టాండ్లో క్రౌడ్ చాలామంది వచ్చారు. చాలామంది అందరూ ఇంటికి వెళ్ళాలని ప్రయత్నిస్తూ కరీంనగర్ బస్ స్టాండ్లో 12వ నెంబర్ దగ్గర వేలాదిగా జనాలు గుమిగూడి బస్సు కోసం ఎదురు చూస్తున్నారు ప్రయాణికులు. Aasara ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. పాత వాళ్ళు కూడా బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కరీంనగర్ డిపో శ్రీనివాస్ మాట్లాడుతూ బస్ కోసం వెయిటింగ్ చేస్తున్న ప్రయాణికులు తొందరపడకుండా నిదానంగా ఉండండి, బస్సు మాత్రం 100 బస్సులు ఏర్పాటు చేశామని ప్రయాణికులతో మాట్లాడారు. కరీంనగర్లో ఇంకా 150 బస్సులు అదనంగా తిప్పుతున్నామని అన్ని చోట్ల చెప్తున్నారు డిపో వాళ్ళు. కరీంనగర్ బస్ స్టాప్లో ఉన్న అందరూ విద్యార్థులైన ఎవరైనా ప్రయాణికులు మీరు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇదే అదనుగా ఉండి మీ పర్సులు ఖాళీ అవుతాయి. జాగ్రత్తగా ఉండండి. ఒకసారి కనిపెట్టుతూ ఉండండి మీ వస్తువుల్ని. పోయిన తర్వాత ఎంత వెతికినా దొరకవు. బస్సు కోసం వెయిటింగ్ చేస్తున్న అందరూ ఒకసారి మీ లగేజు, మీ పర్సులు అన్నీ చూసుకొని ఉండండి. దొంగలు ఉంటారు. ఎందుకంటే దసరా పెద్ద పండుగ కాబట్టి అందరూ హడావిడిలో ఉంటారు. మీ జేబులు ఖాళీ అయితే జాగ్రత్తగా ఉండండి. ఎవరు తెచ్చి ఇవ్వరు. అన్ని జనంలో ఎవరినని ఎతుకుతారు ప్రజలన్నీ. ఎందుకంటే మీరే జాగ్రత్తగా ఉండండి చెప్తున్నా. Aasara ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఛానల్ని, Aasara ఛానల్.